హలో అండి, welcome to our channel Akhil home style cooking. ఈరోజు మన వీడియో వచ్చేసి ఈ వేసవిలో మన శరీరానికి ఎక్కువ చల్లదనాన్ని ఇచ్చే సగ్గుబియ్యం జావండి. ఈ జావను చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. చాలా చాలా హెల్దీ రెసిపీ కూడా. ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి ఒక చిన్న కప్పు వరకు సగ్గుబియ్యం అయితే తీసుకున్నాను. అది చిన్నవైనా పెద్దవైనా పర్వాలేదండి. నేనైతే చిన్న సగ్గుబియ్యం అయితే తీసుకున్నానండి. ఒక బౌల్ అయితే తీసుకుని ఆ బౌల్లో సగ్గుబియ్యం అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత దీనిలోకి ఇప్పుడు వాటర్ అయితే పోసేసి శుభ్రంగా అయితే సగ్గుబియ్యాన్ని కడిగేసి వాటర్ని డ్రైన్ అవుట్ చేసుకోవాలి. చూడండి, వాటర్ని అయితే డ్రైన్ అవుట్ చేసిన తర్వాత మరలా ఒక గ్లాస్ వాటర్ పోసి ఒక గంట సేపు వరకు నానబెట్టుకోవాలి. గంట తర్వాత అయితే ఇప్పుడు చూపిస్తున్నాను. చూడండి, సగ్గుబియ్యం అయితే చాలా మెత్తగా అయితే నానిపోయాయండి. ఇలా నానడం వల్ల చాలా తొందరగా అయితే సగ్గుబియ్యం ఉడికిపోతాయండి. ఇప్పుడు ఇందులోకి 2-3 గ్లాసుల వరకు వాటర్ అయితే పోసుకోవాలి. అంటే నా దగ్గర ఉన్న గ్లాస్తో లీటర్ వరకు వాటర్ అయితే పోసాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అయితే పెట్టేసి ఒక గరిటె అయితే తీసుకుని కలుపుతూ అయితే ఉండాలి. ఫ్లేమ్ మీడియం టు హైలో పెట్టుకుని ఈ సగ్గుబియ్యాన్ని అయితే ఉడికించాలి. ఇలా కలుపుతూనే ఉండాలండి, లేకుంటే సగ్గుబియ్యం అడుగున అంటుకున్నట్లుగా అయిపోతాయి. కాబట్టి కంటిన్యూస్గా జావ రెడీ అయ్యే వరకు ఇలా కలుపుతూ అయితే ఉండండి. చూడండి, చాలా తొందరగా 2-3 నిమిషాల్లోనే ఇలా చిక్కబడినట్లుగా అవుతుంది. ఇవి ముందు చెప్పినట్లుగా మనం నానబెట్టాం కాబట్టి చాలా తొందరగా అయితే ఉడికిపోతుంది. ఇలా చిక్కదనం అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ అయితే వేసాను, మరి ఎక్కువ కాదు, ఒక చిటికెడు సాల్ట్ అయితే వేసుకోండి. అలాగే మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పంచదార అయితే వేసాను. మీరు పంచదార ప్లేస్లో కావాలంటే బెల్లమైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇలాచీ పౌడర్ అయితే వేసాను. ఇప్పుడు జావ అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేవచ్చు. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా చాలా ఈజీగా అయితే సగ్గుబియ్యం జావ కాసుకోవచ్చండి. 2-3 నిమిషాల్లోనే ఈ సగ్గుబియ్యం జావనైతే కాసేయవచ్చు. చాలా హెల్దీ టేస్టీ రెసిపీ అండి. మన శరీరానికి చాలా చల్లదనాన్ని ఇస్తుంది. చిన్నపిల్లలకు కూడా ఈ జావ చాలా మంచిదండి. వేసవి వచ్చిందంటే ఇలాంటి హెల్దీ జావని తీసుకుంటూ ఉండాలి. మన ఇళ్ళల్లో ఎవరైనా సరే ఈ జావను తీసుకోవచ్చు. దీనివల్ల ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.